మునగాకులో ఉండే పోషకాలు మనం డబ్బులు పెట్టి కొనుక్కునే ఏ ఆకుకూరలోనూ ఉండవండి. అందుకే ఈరోజు మునగాకుతో మునగాకు కారపొడి, పెసరపప్పు మునగాకుతో కూర వండుకుందామా? ఈ రెండు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మునగాకు కారపొడిని చేసి పెట్టుకుంటే సుమారు నెల రోజుల పాటు తినొచ్చు. Welcome back to Akka Chelli Oka Kuturu. దీనికోసం ముందు మునగాకును శుభ్రం చేసుకొని తడి లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ముందు మనం మునగాకుతో కారపొడి ఎలాగో చూద్దాం. దానికోసం బాండీ పెట్టుకొని బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకుంటే, అసలు మునగాకును ఫ్రై చేయడానికి ఆయిల్తో పని లేదండి. కానీ ఇది వర్షాకాలం కదా, అన్ని చెట్లు చిగురించినట్టు ములగ చెట్టు కూడా చిగురుస్తుంది కదా. ఆకులన్నీ కొత్తగా వచ్చిన ఆకులు, వాటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఆ నీరు వల్ల మునగాకుతో కారప్పొడి కొట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదేమోనని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. అదే కొంచెం వేడిగా ఉందనుకోండి, అంటే వర్షాలు పడకుండా ఉంటే మనం అసలు ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ గా ప్యాన్ లో మునగాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనం కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మునగాకును ఫ్రై చేసుకుంటే మునగాకులో ఉన్న పోషకాలు ఏమీ పోకుండా ఉంటాయి. ఇక్కడ మునగాకును ఫ్రై చేసేటప్పుడు అవి ఒకాకు ఒకాకు అతుక్కొని ముద్దలా ఉండి సరిగ్గా ఫ్రై అవ్వదండి. అందుకనే చూసుకొని ఆ ముద్దగా అవ్వకుండా విడివిడిగా ఉండేలా చూసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముద్దగా ఉండటం వల్ల లోపల ఉన్న ఆకులు ఫ్రై అవ్వవు, బయటి వరకే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా చూడండి, అన్ని మునగాకులు వేస్తే ఇంత కొంచెం అయిందనమాట. అందుకనే కారపొడిని బట్టి మనం ఆకుల్ని ఎన్ని వేసుకోవాలో చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వకూడదండి. బాగా ఫ్రై అయినా అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయన్నమాట. ఇక్కడ మనము మునగాకు కారపొడిలో కరివేపాకు కూడా వేసుకొని కొట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ మునగాకు ఫ్రై చేసిన తర్వాత మనం కరివేపాకు వేయాలంటే అది కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఆ కాంబినేషన్తో కూడా కారపొడి చేసుకోవచ్చు. ఇక్కడ నేను మునగాకు ఒక్కటితోనే చేస్తున్నాను అనమాట. అది తీసి పక్కన పెట్టుకున్నాక అదే బాండీలో ధనియాలు, జీలకర్ర, ఇక్కడ ధనియాలు, జీలకర్ర, నువ్వులు కూడా వేస్తున్నాను. తర్వాత అవి ఎలా తీసుకున్నానంటే మనము మునగాకు ఫ్రై చేస్తే వచ్చిన దాన్ని బట్టి సుమారు అంతే మిగిలినవి కూడా రావాలన్నమాట. అంటే హాఫ్ మునగాకు ఉంటే మిగిలినవన్నీ మిగిలిన హాఫ్ ఉండాలి. అంటే ధనియాలు, నువ్వులు, అవిసె గింజలు, జీలకర్ర అన్నీ కలిపి మిగిలిన హాఫ్ ఉండాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ధనియాలు, జీలకర్రతో పాటు నేను నువ్వులు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి, ఆయిల్ ఏమీ వేయాల్సిన పని లేదనమాట. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. వీటితో పాటు నేను ఇక్కడ చింతపండు కూడా తీసుకున్నానండి. చింతపండు ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారా?
మునగాకులో ఉండే చిటిచేదు ఆ చింతపండులో ఉండే పులుపు వల్ల పోతుందండి. అందుకే చింతపండు వేయడం అన్నమాట. చింతపండుని కూడా ఒకసారి బండిలో వేసి ఒక్క నిమిషం నుంచి తీసానండి. ఎందుకంటే ఈ వర్షాల వల్ల చింతపండు తడి తడిగా ఉంది. ఆ తడి వల్ల కారపొడి ఎక్కడ పాడైపోతుందా అని ఒక్క నిమిషం బండిలో వేసి ఆ వేడిని దానికి తగిలిచ్చానమాట, అంతే. తర్వాత దాన్ని కూడా తీసేసి అవిసె గింజలండి, అవిసె గింజల్ని కూడా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని అది కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ అవిసె గింజలు చిటపటలాడేటప్పుడు మూత పెట్టుకోకపోతే మొత్తం ఎగిరిపోతాయండి. అందుకే మూత పెట్టుకొని చిటపటలాడిన తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అవి కూడా ఫ్రై అయిపోయాయి. తర్వాత ఎండుమిరపకాయలు. ఇక్కడ మనం తినే కారాన్ని బట్టి, ఎండుమిరపకాయలు ఉన్న కారాన్ని బట్టి మనం మిరపకాయలు తీసుకుంటాం అన్నమాట. దానిలో కూడా కొంచెం ఆయిల్ వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, కారపొడికి సంబంధించినవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అవిసె గింజలు, నువ్వుల్ని వేసుకొని పొడి కొట్టుకోవాలి. అవి మొత్తం పొడి కొట్టుకున్న తర్వాత ఆ పొడిలోకి మనం మునగాకు వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడే ఇవన్నీ వేసుకునేటప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే మళ్ళీ సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. దాంతోపాటు నేను ఇంగువ కూడా వేసాను అనమాట. అప్పుడు వాసనతోటి కారపొడి ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అవన్నీ మిక్సీ పట్టాక అందులోకి చింతపండు కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాం. ఈ మిక్సీ పట్టుకున్న పొడిలోకి ఇప్పుడు ఫ్రై చేసుకున్న మునగాకు, దాంతోపాటు వెల్లుల్లిపాయ రేకులు కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పెట్టుకుంటే మునగాకు కారపొడి రెడీ అయిపోతుందండి. మిక్సీ జారు మూత తీస్తేనే మీకు ఆ వాసనకే వెంటనే అన్నం తినేయాలనిపిస్తుంది చూడండి. అంత గుమగుమలతో మునగాకు కారపొడి ఉంటుందన్నమాట. ఈ మునగాకు కారపొడి నిలవ ఉంచుకుంటే సుమారు నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. అన్నం తినేటప్పుడు ప్రతిరోజు ఫస్ట్ ఒక ముద్ద ఈ మునగాకు కారపొడి వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఆ విషయాలన్నీ నిదానంగా చెప్పుకుందామండి. ఈ మునగాకు కారపొడిని ఇలాగే కాకుండా, అంటే అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి, దోశల్లోకి, దేనిలోకన్నా వేసుకొని తినొచ్చండి. కారపొడిలా కాకుండా ఒట్టి మునగాకు పొడి కూడా చేసుకోవచ్చండి. మునగాకు దొరకని రోజుల్లో దాన్ని వాడుకోవచ్చు అనమాట. ఆ మునగాకు పొడిని కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ లో కూర మీద చల్లుకోవచ్చు. లేకపోతే గ్రేవీ చేసుకున్నప్పుడు గ్రేవీలో వేసుకున్న కూర టేస్ట్ ఉంటుంది. మునగాకులో ఉన్న పోషకాలన్నీ కూడా ఆ కూరకు పడతాయి అన్నమాట.
ఈ విధంగా మునగాకు పొడి వల్ల మునగాకుని రోజూ తినొచ్చు అనమాట. ఇలాగా పొడి రూపంలో అయితే రోజూ తింటాం, కానీ కూరగా వండుకోవటం అంటే ఎక్కువ రోజులు వండుకోలేం కదండి. దానికోసం ముందు మనం ఏం చేయాలంటే బాండి పెట్టుకొని మునగాకును వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ మునగాకు పొడికి తడి తడిగా ఉన్న మునగాకు కాకుండా కొంచెం ఆరిన, అంటే నీడలో
రెండు రోజులు ఈ మునగాకుని ఆరబెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకుంటే డ్రై రోస్ట్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మునగాకులో ఉన్న పోషకాలు పోకుండా ఉంటాయండి. ఎంతవరకు ఫ్రై చేయాలంటే మనం చేత్తో పట్టుకొని దాన్ని నలిపినప్పుడు సౌండ్ వచ్చే వరకు అనమాట. మీకు ఆ సౌండ్ వినిపిస్తాను చూడండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలాగా చేసుకోవడం వల్ల మునగాకు పొడి రెడీ అవుతుంది. ఎక్కువ మునగాకు దొరికినప్పుడు ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకి నిలవ ఉంటుందండి. ఈ సీజన్లో అయితే ఎక్కడ చూసినా మునగ చెట్లు చక్క ఆకులతో బాగుంటాయి కదా. మీరు ఈ టైంలో మునగాకు పొడి చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు చూ ఇలా అంటే చూడండి సౌండ్ వస్తుంది. ఇప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పొడిగొట్టుకోవడమే. మంచిగా ఓ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఈ పొడి చాలా రోజులు నిల్వ ఉంటుంది.
చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా దీన్ని వాడుకోవచ్చండి. చికెన్ ఫ్రై అయిపోయి దించేటప్పుడు లాస్ట్లో ఈ పొడి కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్లో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఫస్ట్లో చిచ్చి మునగాకు పొడి అనిపిస్తుంది కదా, కాదండి, ఒకసారి వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దానిలోకే కాదండి, బంగాళదుంప ఫ్రై అయినా దొండకాయ ఫ్రై అయినా దేనిలోకైనా వేసుకోవచ్చు. అంతేకాకుండా మనం పులుసు పెట్టుకుంటాం కదా, ఆ పులుసులోకి దింపే ముందు అంటే ఒక్క నిమిషం ముందు ఇది కొంచెం వేసుకొని పులుసు చేసుకున్న పులుసు టేస్ట్ కూడా మారిపోతుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం మునగాకు పెసరపప్పు ఫ్రై ఎలాగో చూద్దామండి. దానికోసం పెసరపప్పుని ఒక గంట ముందన్నా నానబెట్టుకోవాలి. గంట టైం లేకపోయినా కనీసం అరగంట అన్నా నానబెట్టుకోవాలండి. అప్పుడే పెసరపప్పు కరకరలాడుతా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు తాలింపు గింజలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు అంటే తెలుసు కదండి, పచ్చనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని అన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాక మనము ఉల్లిపాయ ముక్కలు చాలా ఎక్కువ వేసుకోవాలండి. మునగాకుతో సరిసమానంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే కూర బాగుంటుందన్నమాట. మునగాకుకి ఏ రుచి ఉండదండి, మనం ఇచ్చిన రుచిని బట్టే అది మారుతుందన్నమాట. మనం అందులో ఏం వేస్తే ఆ రుచి ఆ మునగాకు పట్టుకుంటుందన్నమాట. ముందు దానికి ఏ రుచి ఉండదు.
ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మునగాకును తినడం వల్ల ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయో కూరండుతూ చెప్తానని చెప్పాను కదండి, అది తెలుసుకుందామా అండి. మునగాకులో కనిపించే ఇన్సులిన్ లాంటి ప్రోటీన్ రక్తంలో చక్కెరను తగ్గించడంలో సహాయపడుతుందని రీసెర్చ్లు వెల్లడించాయి కదండి. అంతేకాకుండా ఇది థైరాయిడ్ ని రెగ్యులేట్ చేసే నేచురల్ మెడిసిన్ అన్నమాట. ఇక్కడ ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఇక్కడ మునగాకును వేసుకుంటాం. మునగాకు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని అప్పుడు మునగాకును మగ్గించుకోవాలన్నమాట. ఈ మునగాకు మగ్గే టైంలోనే మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి దీనిలోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇంకొంచెంసేపు మగ్గించుకోవాలి. ఈ మునగాకు మనలో ఉన్న బీపీని తగ్గిస్తుందన్నమాట. అంతేకాకుండా శరీరంలోని కొవ్వును కూడా తగ్గిస్తుంది. దాంతోపాటు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. ఈ ఆకుల్లో విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయండి. ముఖ్యంగా విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఉంటుందండి, కాల్షియం, ఐరన్, అమైనో యాసిడ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ ఐరన్ వల్ల మనలో రక్తహీనత రాకుండా ఉంటుందండి. అందుకే లేడీస్ ఎక్కువగా ఇది తినడం వల్ల చాలా మంచిది. అది కొంచెం మగ్గిన తర్వాత దానిలో కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం వేసుకోవాలి. అవి వేసుకున్నాక ఇంకొకసారి తిప్పుకొని ఇంకొంచెంసేపు మగ్గించుకోవాలండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి మునగాకుని మనం తీసుకోవడం వల్ల మంచిదే కదండి. ఎక్కడ చూసినా రోడ్ల పక్క కూడా ఇప్పుడు మునగ చెట్లు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళని అడిగి కొంచెం మునగాకు కోసుకున్నా పర్వాలేదండి. అందుకనే మనకి దొరకని రోజుల్లో వాడుకోవడం గురించే ఆ మునగాకు పొడి అనమాట. అలా మునగాకు పొడి చేసుకొని పెట్టుకుంటే లేడీస్కి ఎన్ని ప్రాబ్లమ్స్ కదండి. అవి కొన్నైనా ఇలా వాడడం వల్ల తగ్గితే మంచిదే కదండి, అందుకోసం అనమాట. అది కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పులో నీరేమీ లేకుండా చూసుకొని పెసరపప్పును ఇందులో వేసుకొని మంచిగా అటు ఇటు తిప్పుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు పేస్ట్లా అవ్వకూడదు, పొడి పొడిగా ఉండాలి. అందుకని పెసరపప్పులో నీరంతా వంపేసి వేసుకోవాలన్నమాట. నీటితో వేస్తే పెసరపప్పు పేస్ట్లా అవుతుంది కదా. ఇక్కడ మనం ఫ్రై చేసుకుంటున్నాం, పప్పు కాదు కదా, అందుకని పెసరపప్పు కరకరలాడేలాగా కూర వండుకోవాలి. దానికోసం పెసరపప్పులో నీరేమి లేకుండా పెసరపప్పుని వేసుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. మా చిన్నప్పుడే మా నాయనమ్మ గారెల్లోనూ కూరల్లోనూ ఈ మునగాకు వేసి వండేదండి. అప్పుడు చెత్తంతా వేస్తున్నావేంటి, అవి చెత్త లేకుండా వండిన గారెలు వేయమని చెప్పి అవి వేపించుకొని తినేవాళ్ళం అనమాట మా పిల్లలంతా. ఇప్పుడు వీటి విలువ తెలిసిన తర్వాత కావాలని వండుకొని మరీ తినాల్సి వస్తుందండి. ఆ రోజుల్లో మనకేమీ తెలియదు కదండి, అందుకనే అదంతా చెత్త అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ చెత్తనే తినాల్సి వస్తుంది. ఇప్పుడు మన రుచికి సరిపడా కారం కూడా వేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనము ఇలాగే ఫ్రై చేసుకొని కూరను ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. కానీ రుచిని ఇంకొంచెం పెంచడం కోసం ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటే కూర టేస్ట్ ఇంకా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగా మనము ఫ్రై చేస్తే, కారపొడి కొడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. ఆ విధంగా పిల్లలతో ఈ ఆకుని తినిపించవచ్చు అనమాట. ఇలాగా ఎన్నో పోషకాలున్న ఈ ఆకుని మనము తిన్నామా అండి? ఈ ఆకులు తినడం వల్ల థైరాయిడ్ రెగ్యులేట్ చేసే శక్తినిస్తుంది, షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది, బీపీని తగ్గిస్తుంది, శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది, మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇన్ని పోషకాలు, ఇంత ప్రయోజనకరమైన ఈ ఆకుని ఏదో రూపంలో తీసుకొని తిందామా అండి? పిల్లలతో కూడా తినిపిద్దామా అండి? వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ సీజన్లో మునగాకుకి గొంగళి పురుగులు పడతాయండి. మునగాకులు శుభ్రం చేసుకునేటప్పుడు పురుగులు ఏమీ లేకుండా శుభ్రం చేసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. Thanks for watching.